Number 2 Abdul Hafeez Khan. Petitioner number 1 YSR Congress Party. Petitioner number 2 Abdul Hafeez Khan. సుప్రీంకోర్టులో కేసు వేసినాం. ఈరోజు లిస్టెడ్ ఉంది మా కేసు. ఈరోజు నంబర్ 36 నంబర్ పైన లిస్టెడ్ ఉంది. నా అందరికీ నమస్కారం, అస్సలం అలైకుం. ఈరోజు వక్ఫ్ చట్టం పైన ప్రతి ఒక్కరూ మాట్లాడుకోవడం జరుగుతుంది. వేలాది మంది బయటికి వచ్చి నిరసన తెలపడం జరుగుతుంది. నెల్లూరులో ఉండని, కడపలో ఉండని, అనంతపూర్లో ఉండని, మరియు నర్సరావుపేటలో ఉండని, నంద్యాలలో ఉండని, ప్రతి ఒక్క నగరంలో కూడా ఈరోజు వేలాది మంది ముస్లిం సోదరులు వక్ఫ్ చట్టం పైన వ్యతిరేకంగా నిరసన తెలుపుతున్నారు. కానీ తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులకు మాత్రము మా మనోభావాలు అర్థం కావడం లేదు. ఈ చట్టం వల్ల ఎలాంటి నష్టం జరుగుతుంది అనేది అర్థం కావడం లేదు. మా వాళ్ళలో చదువుకున్న వాళ్ళు కానీ చదువు లేని వాళ్ళకి కానీ అర్థమైంది. కానీ ఎంతో నాలెడ్జ్ ఉంది, 40 సంవత్సరాల చరిత్ర ఉంది అని చెప్పే పార్టీకి మాత్రము కొన్ని విషయాలు అర్థం కావడం లేదంటే నాకు చాలా ఆశ్చర్యకరంగా ఉంది. నిజంగా చెప్పాలంటే ఈ చట్టం తీసుకొని రావడం వల్ల ముస్లిం సమాజానికి మేలు జరుగుతుందా, నష్టం జరుగుతుందా? ఖచ్చితంగా దీనివల్ల నష్టం జరుగుతుంది అని ముస్లిం సమాజం నమ్ముతుంది. ఈ చట్టం ద్వారా అన్కాన్స్టిట్యూషనల్గా తీసుకొని వచ్చినారు అంటే రాజ్యాంగం ఏదైతే హక్కులు కల్పించిందో దానికి విరుద్ధంగా ఈ చట్టం తీసుకొని వచ్చినారు అని చెప్పి ప్రతి ఒక్కరూ నమ్ముతున్నారు. ఈ చట్టం వల్ల గత 500 సంవత్సరాల నుంచి మసీద్లు ఉండని, ఖబ్రస్థాన్లు ఉండని, దర్గాలు ఉండని, ఈద్గాస్ ఉండని, ఆర్ఫనేజెస్ ఉండని, ఏవైతే అక్కడ నడుస్తున్నాయో వాళ్ళందరూ కూడా ఈరోజు 500 సంవత్సరాల క్రితం స్టార్ట్ అయినవి అన్ని ప్రాపర్టీస్ పేపర్లు ఇప్పుడు పోర్టల్లో ఎక్కాల్సిన పరిస్థితి ఉందా లేదా? మళ్ళీ 500 సంవత్సరాల క్రితం ఉండే పేపర్లు ఈరోజు లేకుంటే ఆ ప్రాపర్టీలు అన్యక్రాంతం అయ్యే పరిస్థితి ఉందా లేదా? వక్ఫ్ బై యూజర్ అనేది మీరు తీసేశారా తీసేయలేదా? ఆ వక్ఫ్ బై యూజర్ని ఎవరు దానిని నిర్ధారిస్తారంటే ఆ హక్కు తీసుకొని పోయి మీరు కలెక్టర్ చేతిలో పెట్టినారా లేదా? అంటే వక్ఫ్ బోర్డ్కి మీరు నిర్వీర్యం చేసినారా లేదా?
మరి ఈరోజు చెప్పాలంటే దీని అన్నిటి వల్ల ముస్లిం సమాజం వెనుకబడిన సమాజం. ముస్లిం సమాజంలో ఉద్యోగాలు లేవు, విద్య లేదు, సరిగ్గా వాళ్ళకు వైద్యం అందడం లేదు, వాళ్ళు ఎంతో బీద పరిస్థితుల్లో బతుకుతున్నారు. కనీసం వాళ్ళకు ఒక మనశ్శాంతి ఏముండిందంటే, మేము ధార్మికంగా మా ఆచరణల్ని మేము ప్రశాంతంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని బట్టి మేము చేసుకోగలుగుతున్నాము అని చెప్పి ఈరోజు ఒక మనశ్శాంతితో ఉండినారు. వాళ్ళకు ఉండేది ఒకటే ఒకటి మనశ్శాంతి, మేము మా ధర్మంని పాటించుకోగలుగుతున్నాము స్వేచ్ఛతో అని చెప్పి. ఆ స్వేచ్ఛని కూడా లేకుండా చేయడం కాదా ఈ యాక్ట్ వల్ల అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా. ఈరోజు ఢిల్లీ నుంచి గల్లీ వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్క వక్ఫ్ ఆస్తి లిటిగేషన్లో పోయే పరిస్థితి ఉందా లేదా అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా మా తెలుగుదేశం నాయకులకు, సోదరులకు. అరే, ఇంతమంది లబోదిబో కొట్టుకుంటున్నారు స్వామి. 232 మంది ఎంపీలు వ్యతిరేకంగా ఓటు వేసినారు. జేపీసీలో ప్రతి ఒక్క ప్రతిపక్ష పార్టీ వ్యతిరేకంగా చెప్పింది. ముస్లిం సమాజంలో ఉండే All India Muslim Personal Law Board ఉండని, జమాత్ ఇస్లామీ ఉండని, జమియతే ఉలమా ఉండని, అహ్లే హదీస్ ఉండని, సున్నతుల్ జమాత్ ఉండని, తబ్లీగీ జమాత్ ఉండని, ఎవరికి అడిగినా ఒకటే మాట చెప్తున్నారు, ఇది రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంది, మాకు ఈ చట్టం వద్దు, దీనివల్ల నష్టం జరుగుతుంది, దీనివల్ల ఎన్నో ఇబ్బందులకి గురి అవుతాము, ఎన్నో లీగల్ కేసెస్ అయిపోతాయి, అలాగే హిందూ ముస్లిం అని గొడవలు కూడా సృష్టించే వాతావరణంకి వస్తుంది. దీంట్లో ఏదైతే సోదర భావం ఉందో, ఏదైతే ఐక్యత ఉందో అది పోయే పరిస్థితులు వస్తాయి అని వాళ్ళు చెప్తుంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు అర్థం కావడం లే. దాదాపు 20 నుంచి 30 మంది ముస్లిం ఎంపీలు ఉంటారు పార్లమెంట్లో. ప్రతి ఒక్కరు కూడా లేచి ఏం చెప్పినారు, ఈ బిల్లు వల్ల నష్టం జరుగుతుంది, ఈ బిల్లు తీసుకొని రావద్దండి అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు ఓటు దానికి విరుద్ధంగా వేయడం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు మాత్రం అర్థం కావట్లేదు. బీజేపీ ఏమి చెప్తే అదే మీరు చేస్తున్నారు. మీరు ఏం చేశారయ్యా? లోక్సభలో ఓటేశారా లేదా? రాజ్యసభలో ఓటేశారా లేదా? తెలుగుదేశం పార్టీ సూటిగా అడుగుతున్నా. కానీ వాళ్ళ అబద్ధాలు ఎట్లా ఉంటాయంటే, మా ఫ్లోర్ లీడర్స్ మిథున్ రెడ్డి గారు ఉండని లోక్సభలో, రాజ్యసభలో వైవి సుబ్బారెడ్డి గారు ఉండని, లేచి నిలబడి ఇది అన్కాన్స్టిట్యూషనల్ బిల్ ఉంది కాబట్టి, ఫండమెంటల్ రైట్స్ ఆఫ్ the సిటిజన్స్కి వ్యతిరేకంగా ఉంది కాబట్టి మేము దీనికి ఓటు అగెయిన్స్ట్గా వేస్తున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ దుష్ప్రచారం ఎట్లా ఉంటుందంటే తెలుగుదేశం పార్టీది ఓటు వేసింది వాళ్ళు, ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉండేది వాళ్ళు, ఈరోజు బీజేపీ పాలసీస్కి సహకరిస్తున్నది వాళ్ళు, ఈరోజు కేంద్రంలో ప్రభుత్వం నిలబడింది అంటే అది తెలుగుదేశం పార్టీ వల్ల అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ చెప్పేది ఏమి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన బురద వేసేయాలి. అరే బాస్, అట్లీస్ట్ మా దగ్గర గట్స్ ఉన్నాయి, మేము ఒక స్టాండ్ తీసుకున్నాము. ఎస్, మేము ముస్లిం సమాజానికి అన్కాన్స్టిట్యూషనల్ బిల్లు ఉంది, వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ని వాళ్ళు అనగదొక్కే విధంగా ఇది ఉంది కాబట్టి మేము వాళ్ళని సపోర్ట్ చేస్తున్నామని చెప్పి ఎస్ మేము ఒక స్టాండ్ తీసుకున్నాము. ఒక్క స్టాండ్ మీరు క్లారిటీగా తీసుకోండి. లోక్సభలో వేయలేదు, రాజ్యసభలో వేయలేదు, కానీ వైఎస్ఆర్ పార్టీ మాత్రము రాజ్యసభలో ఓటు వేయలేదంట. మరి వైవి సుబ్బారెడ్డి గారు నిలబడి ఎందుకు మాట్లాడారు? ఎందుకు స్టాండ్ మా పార్టీ ఇంత క్లియర్గా తీసుకుంది? ఈరోజు బీజేపీకి వ్యతిరేకంగా ఈరోజు మేము నిలబడలేదా? మీరు నిలబడగలుగుతారా సార్? చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఈరోజు మీ వల్ల కేంద్రం ఉంది, వాళ్ళ వల్ల మీరు లేరు సార్. ఈ ముస్లిం సమాజం అంతా యావత్తు భారతదేశంలో మీ పైన, నితీష్ గారి పైన చూస్తూ ఉండిపోయారు. 40 సంవత్సరాల సెక్యులర్ పార్టీ లీడర్స్, నరేంద్ర మోడీ గారి కన్నా ఎక్కువ చాణక్య మీరు, నరేంద్ర మోడీ గారి కన్నా ఎక్కువ సీనియర్ మీరు, ఖచ్చితంగా మీరు దీనికి ఆపుతారు అని చెప్పి ప్రతి ఒక్కరు అనుకున్నారు. మీరు కాదా మోసం చేసింది? 40 సంవత్సరాలు మీ వెనకల గొర్రెలక ముస్లిం సమాజం నడవలేదా? మొన్న ఎలక్షన్స్ ముందు కూడా మీరు చెప్పిన మాటకి బీజేపీతో తోడుగా ఉన్నా మిమ్మల్ని నమ్మి ముస్లిం సోదరులు ఓటు వేయలేదా? మీరు కాదా చెప్పింది నల్ల చట్టాలు వస్తే మేము వ్యతిరేకంగా నిలబడతామని చెప్పి? మీరు బీజేపీలకు క్లారిటీగా చెప్పాల్సింది ఆ రోజు, మాకు మీ ఓటు వద్దు అని చెప్పి. మీరు చెప్పలేదు కదా. మీరేం చెప్పారు? నల్ల చట్టాలు ఏమి తెచ్చినా దానికి మీ వ్యతిరేకంగా నిలబడతాము, ఎన్డీఏలో ఉన్నా ఎక్కడ కూడా మీకు ఇబ్బంది కలిగే విధంగా చెయ్యము అని చెప్పి మీరు చెప్పి ఓట్లు తీసుకున్నారా లేదా అని చెప్పి సూటిగా తెలుగుదేశం పార్టీ నాయకులుగా అడుగుతున్నా. సరే, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నేను ఒక రాజకీయ నాయకుడిని, నా పార్టీ గురించి నేను గొప్పగా చెప్పుకోవాలా అని చెప్పి నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నా అని చెప్పి అనుకుందాం అనుకోండి. వేలాది మంది ఎవరైతే ర్యాలీలు తీస్తున్నారో మరి మీ ఎమ్మెల్యేలు కానీ, మీ ఎంపీలు కానీ, మీ మంత్రులు కానీ ఆ ర్యాలీల్లో వచ్చి నిలబడి మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా. ఎందుకయ్యా ఇంత అబద్ధాలు? మీరు ఒక స్టాండ్ తీసుకున్నారు, మేము ఒక స్టాండ్ తీసుకున్నాము. మీరు బీజేపీ ఎన్డీఏ కూటమితో ఉండాలి, ఓటు వేయాలి అని చెప్పి వేశారు. మేము వ్యతిరేకంగా వేయాలని చెప్పి అనుకున్నాము, వేసినాం. దానిపైన కూడా దుష్ప్రచారం ఎందుకు? సరే, జేపీసీలో వ్యతిరేకించినాం, మీకు కనపడలేదు. లోక్సభలో ఓటు వేసినాం, మీకు కనపడలేదు. రాజ్యసభలో ఓటు వ్యతిరేకంగా వేసినాం, మీకు కనపడలేదు. బాబు, మేము సుప్రీంకోర్టులో కేసు వేసినాం సార్. ఈరోజు లిస్ట్ అయ్యింది సుప్రీంకోర్టులో కేసు.
నంబర్ 36 పైన ఉంది. మరి మీరు సుప్రీంకోర్టులో కేసు వేయగలుగుతారా అని చెప్పి నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నా తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి. మేము వేసినాం సుప్రీంకోర్టులో case. This is unconstitutional, this is against the fundamental rights of minorities. మేము వేసినాం కోర్టులో కేసు. ఇంత క్లారిటీగా స్టాండ్ తీసుకున్నా మీరు మాత్రం ఇంకా రాజకీయాలు చేయాలనుకుంటున్నారు. ముస్లిం సమాజానికి ఇప్పుడు కూడా తప్పుదోవ పట్టి అని చెప్పి అనుకుంటున్నారు. సార్, మీ రాజకీయం కోసం మా జీవితాల్ని నాశనం చేయాలనుకుంటున్నారు. రాబోయే కొన్ని దశాబ్దాల వరకు కోర్టులు కేసులు వెనకలా తిరిగేటట్టు చేసి పెడుతున్నారు. ఇప్పటికీ కూడా చెప్తున్నా, మీరందరు కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు మాకు. దానికన్నా ముందు ఒక మాట చెప్తా. సిఓని నాన్ ముస్లింగా పెట్టవచ్చు అని చెప్పి ఈ బిల్లులో, ఈ యాక్టులో వచ్చిందా లేదా? దానికి మీరు వ్యతిరేకించినారా? ఈ యాక్ట్లో నాన్ ముస్లిమ్స్ని ఈ బోర్డులో పెట్టవచ్చు అని చెప్పి పెట్టడం జరిగింది, మీరు దాన్ని వ్యతిరేకించినారా? దానివల్ల లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా? భారతదేశంలో ఈక్వాలిటీ ఉంది కదా, చట్టం అందరికీ సమానం కదా. మరి హిందూ దేవస్థానాల్లో కానీ, హిందూ బోర్డ్స్లో కానీ, క్రైస్తవ బోర్డ్స్లో కానీ, సిక్కుల బోర్డులలో కానీ, జైన్స్ బోర్డులలో కానీ, పార్సీలు బోర్డులలో కానీ ఎక్కడ కూడా ఇతర మతస్థులు ఉండరు కదా సార్. మా పైనే ఎందుకు ఇంత విపక్ష, మమ్మల్ని ఎందుకు అణిచివేయాలని చెప్పి ఇంత ప్రయత్నం చేస్తున్నారు? మీ రాజకీయం కోసం మమ్మల్ని ఎందుకు అనగదొక్కుతున్నారు అని చెప్పి ముస్లిం సమాజం ఈరోజు సూటిగా ప్రశ్నలు అడుగుతుంది మీకు. మీరు కాదా ఈ చట్టాన్ని ఈరోజు తీసుకొని వచ్చింది? దీనివల్ల నష్టం జరగదా? ఈరోజు ఆర్టికల్స్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరికీ సమానంగా హక్కులు ఇచ్చినారు, స్వేచ్ఛ ఇచ్చినారు కాబట్టి ఈరోజు నేను కూర్చొని మీ ముందర మాట్లాడగలుగుతున్నా. ఆయనకి ఎప్పటికీ కూడా ప్రతిరోజు మేము తలుచుకోవాల్సిందే. ఈరోజు articles 13, articles 14, 15, 21, 25, 26, 29, 30, 300A ని వైలేట్ చేస్తూ ఈ బిల్లుని, యాక్ట్ని తీసుకొని రావడం జరిగిందా జరగలేదా అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ రాజ్యాంగంలో హక్కులు మాకు ఇచ్చినారో దానికి విరుద్ధంగా ఈ బిల్లుని యాక్ట్గా తీసుకొని వచ్చిన గొప్ప నాయకులు ఎవరంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వము నిలబడింది అంటే తెలుగుదేశం పార్టీ వల్ల. మీరు ఒక మాట చెప్తే జేపీసీ వరకు కూడా పోదు, మీరు ఒక మాట చెప్తే లోక్సభలో పెట్టరు, మీరు ఒక మాట చెప్తే లోక్సభలో రాజ్యసభలో ఆగిపోతుంది. మళ్ళీ మీరు డ్రామాలు ఆడుతున్నారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డ్రామా ఆడుతుందా? నేను మీకు సూటిగా అడుగుతున్నా సార్, మేము సూటిగా అడిగితే మా పైన కేసులు, మేము సూటిగా ప్రశ్నలు అడిగితే మమ్మల్ని తిట్టిస్తారు, మేము సూటిగా అడిగితే మా గొంతుల్ని నొక్కేయాలని చెప్పి ప్రయత్నం చేస్తారు, మేము సూటిగా అడిగితే మమ్మల్ని అణచివేయాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. చేసుకోండి సార్, కానీ ముస్లిం సమాజానికి ఏదైతే మాట ఇచ్చినారో దానికి నిలబడి మీరు సుప్రీంకోర్టులో మా పార్టీ ఎలాగైతే కేసు వేసిందో మీరు కూడా వేయాలని చెప్పి నేను సూటిగా మీకు డిమాండ్ చేస్తున్నా. మా పార్టీతో పాటు గౌరవ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీలో చర్చించిన తర్వాత పార్టీతో పాటు ఒక ముస్లిం సోదరుడు కూడా దీంట్లో పెటిషన్లో ఉండాలని చెప్పి నన్ను కూడా పెటిషనర్ నెంబర్ 2గా పెట్టడం జరిగింది. I'm also party in Supreme Court. ఈరోజు మా కేసు లిస్ట్ అయ్యింది, మరి మీ కేసు యాడుంది సార్? మీ కేసు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో మీడియా పాయింట్లో నడుస్తుంది, మా కేసు సుప్రీంకోర్టులో నడుస్తుంది. మరి మీకు మాకుండే తేడా అదే సార్. మేము అడుగుతున్నది ఒకటే, ఎమ్మెల్యేలకి, మంత్రులకు, ఎంపీలకు, తెలుగుదేశం పార్టీకు మీరు నిజంగా చిత్తశుద్ధితో, నీతితో, నిజాయితీతో, ముస్లిం సమాజం పట్ల ప్రేమతో, నిబద్ధతతో ఉంటే మీరు ఖచ్చితంగా సుప్రీంకోర్టులో కేసు వేయాలి, ఈ యాక్ట్ని రిపీల్ అయ్యేటట్టు చేయాలి. ఏ అమెండ్మెంట్స్ వల్ల ఈరోజు ముస్లిం సమాజం ఆందోళనలో ఉందో దానికి రిపీల్ చేసే విధంగా ప్రతి ప్లాట్ఫామ్ పైన, ప్రతి ఫోరం పైన, ప్రతి చోట కూడా మీ వాయిస్ వినిపించే విధంగా చేయాలి. లేదంటే ఈరోజు నుంచి మీరు మా పైన బురద చల్లడం మానుకోవాలి అని చెప్పి మీకు సూటిగా తెలియజేసుకుంటున్నా.
ఏవైతే నిన్న ఈడీ ఛార్జ్షీట్లో సోనియా గాంధీ గారి పేరైతేనేమి, రాహుల్ గాంధీ గారి పేరైతేనేమి ఛార్జ్షీట్లో చేర్చడం జరిగింది. 1937లో జవహర్లాల్ నెహ్రూ గారు నేషనల్ హెరాల్డ్ అనే పత్రికను స్థాపించడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా ఈ పత్రిక పనిచేస్తుంటే బ్రిటిష్ వారు దీనిపైన చర్యలు తీసుకొని ఈ పత్రికను సీజ్ చేయడం కూడా జరిగింది. అప్పుడు నెహ్రూ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున 90 కోట్ల రూపాయలు దశల వారీగా నేషనల్ హెరాల్డ్ పత్రికను హెల్ప్ చేసి, ఫైనాన్షియల్గా హెల్ప్ చేసి పత్రికను మళ్ళా పునఃప్రారంభం చేయడం జరిగింది. అప్పట్లో బ్రిటిష్ వారు ఈ పత్రిక పైన కుట్రలు పన్ని ఈ పత్రికను మూసివేస్తుంటే కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి ఫైనాన్షియల్గా హెల్ప్ చేసి పత్రికను మళ్ళా పునఃప్రారంభిస్తే దాన్ని యంగ్ ఇండియా వాళ్ళు ఈ పత్రికను వాళ్ళు ఓన్ చేసుకొని పత్రిక నడిపినారు. అప్పట్లో 50 లక్షల ప్రాపర్టీ అని చెప్పి ఆ రోజు లెక్కలేస్తే సుబ్రహ్మణ్యం స్వామి గారు 1600 కోట్ల రూపాయలు ఈ వాల్యూ అవుతుంది, ఈ ఆస్తుల వాల్యూ అని చెప్పి ఆ రోజు కేసు వేయడం జరిగింది. అయితే 700 కోట్లు మొన్న 2023లో ఈడీ జప్తు చేయడం జరిగింది. మొన్నటికి మొన్న 90 కోట్ల రూపాయలు ఈడీ జప్తు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా ఆస్తులు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు ఈ 5,000 కోట్ల రూపాయల కోసం కకృతి పడి రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ ఈ దేశాన్ని మోసం చేయాల్సిన అవసరం లేదు. ఈ దేశం కోసం త్యాగం చేసిన కుటుంబం సోనియా గాంధీ గారి కుటుంబం. ఇందిరాగాంధీ గారు అయితేనేమి, నెహ్రూ గారు అయితేనేమి, రాజీవ్ గాంధీ గారు అయితేనేమి ఈ దేశం కోసం తన ప్రాణాలను అర్పించారు. అటువంటి కుటుంబం 5,000 కోట్ల రూపాయల కోసం కకృతి పడుతుందా? ఇమ్మీడియట్ గా ఏవైతే నిన్న ఛార్జ్ షీట్ లో కేసులు పెట్టి వీళ్ళ పేర్లు ఇంక్లూడ్ చేశారో ఆ పేర్లు ఇమ్మీడియట్ గా ఎక్స్క్లూడ్ చేసి క్షమాపణ చేసి ఈ దేశానికి క్షమాపణ చెప్పి మోడీ గారు ఇమ్మీడియట్ గా తన పదవికి రాజీనామా చేయాలని కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. Thank you.
నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. ఆంధ్రప్రదేశ్లో పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాలతో ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మోడీ అమిత్ షాల అంతు చూసే వరకు, సోనియా గాంధీ రాహుల్ గాంధీపై పెట్టిన కేసు ఉపసంహరించేంత వరకు కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త సైనికుడిగా పోరాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో విరమించడమైనది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై షర్మిలారెడ్డి, జై షర్మిలమ్మ, జై షర్మిలమ్మ, జై.